Good morning everyone, welcome back to our channel. నేను మీ జాఫర్. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి అప్డేట్స్ని అయితే మనం వన్ బై వన్ తెలుసుకుందాము. అదేవిధంగా మీకు DSCకి సంబంధించినటువంటి షెడ్యూల్లో మార్పులు వస్తాయా లేదా అనేది చాలామందికి అనుమానాలు అయితే ఉన్నాయి. మీరైతే అనుమానాలు పెట్టుకోకుండా మీరైతే సీరియస్గా జూలై 15 నుంచి ఎగ్జామ్స్ ఉంటాయని మాత్రం చదవండి. దాని తర్వాత పోస్ట్పోన్ అయితే అప్పుడు ఆలోచించండి. ఫస్ట్ దాని గురించి, ఆ యొక్క వార్తల గురించి మీరు ఎక్కువ ఆలోచించాల్సిన అవసరం లేదు. ఆ యొక్క న్యూస్ చెప్పడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మీరు అలాంటి ఏమున్నా మీరు దాని మీద డౌట్ పెట్టుకోకుండా మీరు జూలై 17కి ఎగ్జామ్ ఉంటుంది అనేది అనుకోని మీ యొక్క ప్రిపరేషన్ సీరియస్గా ఉంచండి. ఆ లోపు కంప్లీట్ చేసుకోండి మీ యొక్క ప్రిపరేషన్. ఇక నీకు మనం ఇక్కడ వచ్చినటువంటి మొదటి అప్డేట్ తెలుసుకునే ముందు మీకైతే టెట్ అండ్ DSCకి సంబంధించినటువంటి ఫ్రీ PDF నోట్సులు, మెటీరియల్స్ మన యొక్క వాట్సాప్ గ్రూప్లలో ఫ్రీగా అందించబడుతున్నాయి. మీరు జాయిన్ అవ్వాలి అనుకుంటే వాట్సాప్ గ్రూప్ యొక్క లింక్ మన యొక్క కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. అక్కడ నుండి మీరు జాయిన్ అవ్వచ్చు. అక్కడ అన్ని రకాల PDF నోట్సులు, మెటీరియల్స్ అన్ని, అదేవిధంగా కరెంట్ అఫైర్స్ అప్డేట్స్ అవన్నీ ఫ్రీగా మేము అయితే అందిస్తున్నాము. ఇక మనం మొదటి అప్డేట్ తెలుసుకునే ముందు మీరైతే మన యొక్క ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని, మీరైతే మన యొక్క వీడియోస్ని లైక్ చేసి, మీరైతే మీ యొక్క మిత్రులకైతే షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ మొదటి అప్డేట్ చూసుకున్నట్లయితే మనకు విద్యార్థులకు సరిపడా అధ్యాపకులు అయితే లేరు, మంజూరైన పోస్టులనే భర్తీ చేయలేదు. పాఠశాల స్థాయి నుంచి వర్సిటీ వరకు టీచర్ల కొరత అయితే ఉంది. స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో దాదాపుగా 17,000 ఖాళీలు ఉన్నాయి. వర్సిటీలో 2500 ప్రొఫెసర్ పోస్టులు ఖాళీ, జూనియర్ కాలేజీలలో 2070 జేఎల్ పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఈ 17,000కి వెళ్ళి మనకి ఇచ్చినటువంటి నోటిఫికేషన్ ఏంటంటే 11,062 పోస్టులతోటి మనకు నోటిఫికేషన్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. మళ్ళీ మనకు ఈ మార్చ్ 31 రీసెంట్గా ఒక దాదాపుగా ఎక్కువ మంది టీచర్స్ అయితే రిటైర్ కావడం అయితే జరిగింది మార్చ్ 31. కాబట్టి ఆ రిటైర్మెంట్ అయిన టీచర్ ఖాళీలు అయితే ఏవైతే ఉన్నాయో అవి కూడా మన ఈ 11,062 నోటిఫికేషన్లో యాడ్ చేస్తే చాలామంది నిరుద్యోగులకు బెనిఫిట్ అవుతుంది. అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ వేకెన్సీస్ అనేటివి పెరుగుతాయి. కాబట్టి ఆ విధంగా ప్రభుత్వం ఆలోచన చేసి ఇదే ఒక నోటిఫికేషన్లో ఆ పోస్టులను కూడా, రిటైర్మెంట్ అయిన పోస్టులను కూడా యాడ్ చేస్తే చాలామంది నిరుద్యోగులకు బెనిఫిట్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. కాబట్టి ఆ దిశగా ప్రభుత్వం ఆలోచన చేస్తే బెటర్గా ఉంటుంది. ఎందుకంటే స్టాఫ్ నర్స్కి సంబంధించి మీరు చూసే ఉంటారు. స్టాఫ్ నర్స్లో ఎగ్జామ్స్ అయిన తర్వాత మళ్ళీ వాళ్ళకు కొన్ని వేకెన్సీని యాడ్ చేసి వాళ్ళని ఫిలప్ చేయడం జరిగింది, అంటే రిజల్ట్ ఇవ్వడం జరిగింది. సో దానివల్ల చాలామందికి పోస్టులు అంటే ఇది జాబ్స్ రావడం జరిగింది. కాబట్టి ఈ రిటైర్మెంట్ అయిన ఖాళీలను కూడా ఇదే నోటిఫికేషన్లో యాడ్ చేస్తే చాలామందికి బెనిఫిట్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఇక్కడ చూసుకున్నట్లయితే రాష్ట్రంలోని ప్రభుత్వ విద్యా సంస్థల్లో విద్యార్థులకు పాఠాలు బోధించడానికి సరిపడా అధ్యాపకులు అయితే అందుబాటులో లేరు. పాఠశాల స్థాయి నుంచి యూనివర్సిటీ స్థాయి వరకు అధ్యాపకుల కొరత అయితే ఉంది. ప్రభుత్వం నిర్వహించే విద్యా సంస్థలో పాఠాలు బోధించే వారి కొరత ఉండడంతో ప్రభుత్వ విద్యా సంస్థలను కాదని విద్యార్థులు ప్రైవేటు విద్యా సంస్థలకైతే వెళ్తున్నారు. ఇక్కడ చూసుకున్నట్లయితే నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకు ప్రైవేటు విద్యా సంస్థలు అయితే చేరుతున్నారు. రాష్ట్రంలో ప్రభుత్వ స్థానిక సంస్థల పాఠశాలలు సుమారు 28,062 వరకు ఉన్నాయి. వాటిలో ప్రభుత్వం మంజూరు అయిన పోస్టులు 1,20,000. వాటిలో ప్రస్తుతం 1,03,000 మంది ఉపాధ్యాయులు పనిచేస్తున్నారు. మరో 17,000 ఉపాధ్యాయ పోస్టులు ఖాళీగా అయితే వాటిలో 11,062 పోస్టులను తోటి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. దరఖాస్తుల ప్రక్రియ ముగిసి పరీక్షల నిర్వహణ అనంతరం నియామక ప్రక్రియ జరగాల్సి ఉంది. ఇక రాష్ట్రంలో ప్రస్తుతం 422 ప్రభుత్వ జూనియర్ కాలేజీలో 6,424 జూనియర్ లెక్చరర్ పోస్టులు మంజూరయ్యాయి. వాటిలో గత ఏడాది కాంట్రాక్ట్ లెక్చరర్గా పనిచేస్తున్న సుమారు 3,600 మందిని రెగ్యులరైజ్ చేయడంతో రాష్ట్రంలో 4,354 మంది ప్రస్తుతం పనిచేస్తున్నారు. వారు కాకుండా సుమారు 400 మంది గెస్ట్ లెక్చరర్లు ఉన్నారు. సుమారు 2,070 జూనియర్ లెక్చరర్ పోస్టుల నియామకం కోసం టీఎస్పీఎస్సీ పరీక్షలు నిర్వహించింది. వాటి ఫలితాలను వెలువడాల్సి ఉంది. అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు రాష్ట్రంలో ఈ మధ్య కాలంలో దాదాపు 15 ప్రభుత్వ జూనియర్ కాలేజీలు ప్రారంభంగా వాటికి సంబంధించి జూనియర్ లెక్చరర్తో పాటు నాన్ టీచింగ్ స్టాఫ్లకు ప్రభుత్వం మంజూరు చేయాల్సి ఉంది. ఇక రాష్ట్రంలో 122 ప్రభుత్వ డిగ్రీ కాలేజీలు ఉన్నాయి. వాటిలో 4,098 లెక్చరర్ పోస్టులు మంజూరయ్యాయి. వాటిలో ప్రస్తుతం 1,500 మంది రెగ్యులర్ లెక్చరర్ పనిచేస్తున్నారు. వారిలో 300 మంది గత ఏడాది కాంట్రాక్ట్ లెక్చరర్స్ నుంచి రెగ్యులరైజ్ అయిన వారు. ఇప్పటికీ సుమారు 2,500 డిఎల్ పోస్టులు అయితే ఖాళీగానే ఉన్నాయి. ఇక్కడ చూసుకున్నట్లయితే దాదాపుగా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో అన్ని ప్లేస్లలో ఖాళీలు అయితే ఉన్నాయి. వాటన్నిటిని గుర్తించి ప్రభుత్వం వాటన్నిటిని నోటిఫికేషన్ ఇచ్చి అవైతే ఫిలప్ చేస్తే చాలామంది నిరుద్యోగులకైతే బెనిఫిట్ అయ్యే అవకాశం అయితే ఉంది. అదేవిధంగా ముఖ్యంగా డిఎస్సి నోటిఫికేషన్లో ఈ మధ్యలో రిటైర్ అయినటువంటి టీచర్స్ ఎవరైతే, టీచర్స్ వల్ల ఏర్పడిన వేకెన్సీస్ ఏవైతే ఉన్నాయో వాటిని డిఎస్సిలో యాడ్ చేస్తే చాలామందికి బెనిఫిట్ అయితే అవుతుంది. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇక్కడ మనకు ఇన్ సర్వీస్ టీచర్లు అయితే దాదాపుగా 48,582 మంది అప్లై చేశారు. ఇక్కడ చూసుకున్నట్లయితే పేపర్ 1కి మొత్తం ఇక్కడ ఇన్ సర్వీస్ టీచర్లు చూసుకున్నట్లయితే పేపర్ 1కి 9,756, పేపర్ 2కి గణితంకి ఏమో 22,369 మంది, పేపర్ 2లో సోషల్ స్టడీకి 16,457 మంది టీచర్స్ అయితే దరఖాస్తు చేసుకున్నారు. వీళ్ళు పేపర్ 2కి స్కూల్ ఎస్జిటి నుండి స్కూల్ అసిస్టెంట్ ప్రమోషన్ కావడానికి పేపర్ 2 కావాలి. అదేవిధంగా పేపర్ 1 కూడా చాలామంది రాస్తున్నారు. దీంట్లో కొందరు 317 వల్ల వేరే డిస్టిక్ కేటాయించబడిన టీచర్స్ ఎవరైతే ఉన్నారో 2017 బ్యాచ్ వాళ్ళు మళ్ళీ ఎగ్జామ్స్ రాస్తున్నారు. డిఎస్సి వారు వాళ్ళ డిస్టిక్లో మళ్ళీ ఎగ్జామ్స్ అనేది అప్లై చేసుకున్నారు. వాళ్ళు వాళ్ళ డిస్టిక్కి వెళ్ళడానికి సో మళ్ళీ ఈ యొక్క టీచర్ పోస్టులకైతే వాళ్ళు కూడా రాస్తున్నారు. వారు కూడా మీకు కాంపిటీషన్కి అయితే రాబోతున్నారు. కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ సీరియస్గా ఉండాలి. మనకు ఈ యొక్క టెట్ ఎగ్జామ్లు అనేటివి మే 20 నుంచి స్టార్ట్ అవుతాయి. దీంట్లో ఎలాంటి మార్పు ఉండదు. మే 20 నుంచి జూన్ 3 వరకు ఉంటాయి. సో మీకు సుమారు డైలీ ఒక 20,000 మందికి అయితే కంప్యూటర్లో మీకు ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేస్తారు ఆన్లైన్లో. డైలీ 20,000 మెంబర్స్కి అయితే మీ యొక్క ఎగ్జామ్స్ అయితే నిర్వహించబోతుంది మన యొక్క విద్యాశాఖ వారు. ఇక్కడ మే 20 నుంచి జూన్ 3 వరకు అయినాక మీకు జూన్ 12న దీనికి రిజల్ట్ వస్తుంది. దాని తర్వాత మీకు DSC schedule పైన ఉన్నటువంటి అనుమానాలన్నీ క్లియర్ అవుతాయి జూన్ రిజల్ట్, మన ఈ యొక్క టెట్ రిజల్ట్ వచ్చాక. సో ఎందుకు చెప్తున్నానంటే DSC చాలా పేపర్లు రాయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నిన్న కూడా ఒక పేపర్లో మొన్న కూడా రావడం జరిగింది, జూలైలో జరుగుతాయా లేదా అనేది. ఇక్కడ స్థానిక సంస్థలు అనేటివి జూలైలో నిర్వహించాలని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలపై ఈసీ లేఖ రాసింది. బ్యాలెట్ పేపర్లు, బాక్సులు సమకూర్చుకోవాలని ఆదేశించింది. ఇప్పటికే ముగిసిన సర్పంచ్ల టర్మ్, ఇంకోటి జూలైలో ముగియనున్న ఎంపీటీసీ, జెడ్పీటీసీల టర్మ్. కాబట్టి ఇక్కడ ఏమంటున్నారంటే ఒక విషయాన్ని, ఒకవేళ జూలై వరకు మొత్తం ఎలక్షన్స్ ఉంటే ఆ ప్రభావం DSC exams మీద ప్రభావం పడుతుందా అనే ఆ డౌట్ తోటి చాలా పేపర్లో న్యూస్ రావడం అయితే జరిగింది. ఇక్కడ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మీరు ఆ యొక్క వార్తను పట్టుకొని మీరు చదవడం మానేస్తే మాత్రం నష్టపోతారు. మీకు జూలై 17 నుంచి ఎగ్జామ్స్ ఉంటాయని మైండ్లో ఫిక్స్ అయిపోయి జూలై 17 లోపే మీ యొక్క ప్రిపరేషన్ కంప్లీట్ చేసుకోండి, రెడీగా ఉండండి ఎగ్జామ్ రాయడానికి. ఒకవేళ పోస్ట్ పోన్ అయితే ఆగస్టు లాస్ట్ వీక్లో ఉంటాయి. ఎక్కువ రోజులు అయితే పోస్ట్ పోన్ అయ్యే అవకాశం అయితే లేదు. కాబట్టి మీరు ఈ యొక్క వార్తని స్థానిక సంస్థల వల్ల ఎక్కువ రోజులు పోస్ట్ పోన్ అయితే ఒక 5-6 నెలలు పోస్ట్ పోన్ అవుతుంది అనే ఆలోచనలో భ్రమలో ఉంటే మాత్రం నష్టపోయేది మాత్రం మీరే మిత్రమా. కాబట్టి మీరు మాత్రము మీ యొక్క ప్రిపరేషన్ని సీరియస్గా ఉంచండి. జూలై 17కి ఎగ్జామ్ అని ప్రిపేర్ అవ్వండి, అప్పటికే మొత్తం కంప్లీట్ చేసుకోండి. ఒకవేళ పోస్ట్ పోన్ అయితే 1 మంత్ మాత్రమే పోస్ట్ పోన్ అవుతుంది. ఆగస్టు లాస్ట్ వీక్లో మీ యొక్క ఎగ్జామ్స్ ఉంటాయి. ఈ స్థానిక సంస్థల ఎన్నికలతోటి డిస్టర్బ్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. సో దాదాపుగా డిస్టర్బ్ అయితే 1 మంత్ పోస్ట్ పోన్ అయితే అవుతుంది. ఇక్కడ జూలైలో అంటే జూలై మొత్తం ఎగ్జామ్ ఇవే ఉంటాయి, ఎలక్షన్లే ఉంటాయి. జూన్ నుంచి జూలై వరకు 2 నెలల ఎలక్షన్ కోడే ఉంటుంది మొత్తం. కాబట్టి ఆ యొక్క హడావుడిలో పెట్టడానికి కొద్దిగా విద్యాశాఖ వాళ్ళు కూడా వెనక ముందు చేస్తున్నారు. సో ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పినటువంటి సమాచారం ఏంది, మేము ఇచ్చినటువంటి తాత్కాలికమైన షెడ్యూల్, శాశ్వతమైన షెడ్యూల్ త్వరలోనే వెల్లడిస్తాము అని వాళ్ళు ఒక మాట అయితే చెప్పడం అయితే జరిగింది. కాబట్టి మీరు మాత్రము 15 నుండి, జూలై 15 నుంచి ఎగ్జామ్స్ అని మీరైతే సీరియస్గా ప్రిపేర్ అవ్వండి. టెట్ షెడ్యూల్లో ఎలాంటి మార్పులు అయితే జరగవు. సో ఇది మనకు ప్రధాన దినపత్రికలు వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం. Thank you, thank you so much.